హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Revanth Reddy గారు హిందూ దేవుళ్ళ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేశారు, వివాదాస్పద కామెంట్ చేశారు అనేది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న న్యూస్. Revanth Reddy గారు తమ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఒక సామాన్య కార్యకర్త నుంచి అధినాయకుడు వరకు కూడా వాళ్ళు తప్పులు చేస్తే వాళ్ళను ప్రశ్నించే హక్కు మా కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది అనే ఫ్లోలో చెప్పే విధానంలో ఇక హిందూ దేవుళ్ళ టాపిక్ తీసుకొచ్చారు. అందులో తాగుబోతులకు ఒక దేవుడు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకు ఒక దేవుడు, మైసమ్మ పోషమ్మ పప్పు తినే వాళ్ళకు ఒక దేవుడు, ఇలా దేవుళ్ళను ఉద్దేశించి Revanth Reddy ఏదో దేవుళ్ళను కించపరచాలనే ఉద్దేశంతో మాట్లాడింది అయితే కాదు, అది నేను అర్థం చేసుకోగలను. ఏదో ఒక ఉదాహరణ చెప్తూ, అంటే ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి మీకు కూడా ప్లే చేస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇందులో అన్ని రకాల మనస్తత్వాలు ఉన్నోళ్ళు ఉంటారు. హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి.
ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న ఎవరికి కూడా ఒక సమాజాన్ని, ఒక హిందూ సమాజాన్నో లేకపోతే అది ముస్లింలను కానీ లేదంటే క్రిస్టియన్లను కానీ ఎవరినో ఒకరిని కించపరచాలి, ఎవరినో తక్కువ చేసి మాట్లాడాలనే ఉద్దేశం వాళ్ళకి ఎవరికీ ఉండదు, ఉండాలనే ఆలోచన కూడా రాదు కూడా. ఎందుకంటే ప్రజల మనోభావాలతోనే ఆట ఆడుకోవాలనే ఉద్దేశం ఏ నాయకుడికి ఉండదు, ఉండకూడదు కూడా. ఇక్కడ Revanth Reddy గారు మాట్లాడిన దాంట్లో ఏదో కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, కాంగ్రెస్ పార్టీలో చాలా రకాల మనస్తత్వాలు ఉంటాయి, హిందూ దేవుళ్ళు కోట్లాది మంది ఉంటారు, ఆ కోట్లాది దేవతలలో ఆయన చెప్పిన దాని ప్రకారం పెళ్లి కాని వాళ్ళకి హనుమంతుడు, అదేవిధంగా పప్పు తినే వాళ్ళకి ఒక దేవుడు, కోళ్ళు కళ్ళు కోళ్ళు కోసుకొని తినే వాళ్ళకి ఒక దేవుడు, ఇలా ఆయన ఒక ఫ్లోలో ఒక ఉదాహరణగా చెప్పే ప్రయత్నం చేశాడు. దీన్ని భూతద్దం వేసి చూసి దీన్ని రాద్ధాంతరం చేయాలంటే చాలా పెద్దగా చేయొచ్చు.
కానీ ఆయన దేవుళ్ళను నమ్ముకునే వాళ్ళను, దేవుళ్ళను ఆరాధించే వాళ్ళలోనే ఇన్ని రకాల అభిప్రాయాలు ఉంటే, అంటే ఇంతమంది దేవుళ్ళు నచ్చితే, ఒక్కరికి వెంకటేశ్వర స్వామి నచ్చుతాడు, మనం మనమా నీకు ఏ దేవుడు అంటే ఇష్టం అంటే నాకు ఆంజనేయ స్వామి ఇష్టం, నేను ఆంజనేయ స్వామి భక్తుని అంటాం. అంటే ఆంజనేయ స్వామి భక్తుడైనంత మాత్రాన శివుణ్ణి మనం దూరం చేసుకుంటామా? అదేవిధంగా అయ్యప్ప స్వామిని దూరం చేసుకుంటామా? అందరినీ శివుడి నుంచి మొదలు పెడితే మనకున్న దేవతలందరినీ మనస్ఫూర్తిగా మనం భక్తితో ఆరాధిస్తాం, కొలుస్తాం. అలా ఫ్లోలో ఆయన ఒక దేవుళ్ళ విషయంలోనే ఏకాభిప్రాయం లేదు, మరి అలాంటిది మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు మధ్యన ఏకాభిప్రాయం ఎలా ఉంటుందనే ఉద్దేశంలో చెప్పే క్రమంలో ఆయన చేసినటువంటి ఈ కామెంట్స్ ప్రస్తుతం ఇవి వివాదాస్పదం అయ్యాయి. మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు చాలామంది తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఎస్పెషల్లీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు ఎగేసుకొని వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేశారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది? ఆయన తెలంగాణ ప్రజల మనోభావాలను ఏమైనా దెబ్బతీశాడా? ఒక ఫ్లోలో వచ్చింది. నేను ఆ వీడియోలో కూడా చెప్పా, క్షమాపణలు చెప్పుకుంటూ పోతే ఢిల్లీ నుంచి గల్లీ దాకా చాలామంది రాజకీయ నాయకులు, ఎంతోమంది మంత్రులు, ముఖ్యమంత్రులు, సాధారణ కౌన్సిలర్ కూడా క్షమాపణలు చెప్పాల్సి వస్తుంది ఒక్కొక్క సందర్భంలో వాళ్ళ మాట్లాడిన విధానం. రాహుల్ గాంధీ గారు మన ఇండియా గురించి ఎన్నోసార్లు ఆయన తప్పుగా మాట్లాడారు. మరి రాహుల్ గాంధీతో క్షమాపణలు చెప్పించారా? Revanth Reddy గారు హిందూ దేవుళ్ళను ఉద్దేశించో లేకుంటే నీచంగా మాట్లాడిన ఉద్దేశం కాకపోయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా అది వివాదాస్పదమే, అది కాంట్రవర్సీ. హిందూ దేవుళ్ళను కించపరిచేలా మాట్లాడిననే మాటలే బయటకు వస్తాయి. అదే జరుగుతుంది ఇవాళ. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేకపోయినా ఆయన ఎక్కడ ఎవ్వరి మనోభావాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ఆయన ఎక్కడ కూడా మాట్లాడలేదు. కానీ అలాంటి వ్యక్తిని పట్టుకొని వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దారుణంగా ట్రోల్ చేస్తూ, దారుణంగా ఆయన క్షమాపణ చెప్పాలని మాట్లాడినప్పుడు, మరి ఇదే మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు దీన్ని ఎందుకు మీరు సీరియస్గా తీసుకోరు? నేను స్పెషల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు నా ప్రశ్న, మరి మీరెందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? మరి మీరు ఎందుకు అడగట్లేదు? Revanth Reddy గారు మీరెందుకు అలా హిందూ దేవుళ్ళని పట్టుకొని అలా అనుచితంగా ఎలా మాట్లాడతారని మీరు ఎందుకు అనలేదు? పక్కనున్న ఒక మేడం కూడా ఎవరో పడి పడి నవ్వుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నవ్వుతున్నారు. మరి హిందువుల మనోభావాలు దెబ్బతినవా? ఇబ్బంది కలిగించవా? అంటే పవన్ మాట్లాడిన దాంట్లో మీరు రంధ్రాన్వేషణ గుడ్డు మీద ఈకలు బీకుతారు, మరి ఇక్కడ బీకరా మీరు? అందుకే దయచేసి విద్వేషాలు రెచ్చగొట్టకండి. ఆయన మాట్లాడిన ఉద్దేశం వేరే అయి ఉండొచ్చు, నేను దాన్ని ఒప్పుకుంటాను. కాంగ్రెస్ పార్టీలో ఏకాభిప్రాయం ఉండదు, దేవుళ్ళను కొలిచే దాంట్లో ఏకాభిప్రాయం లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో లేదనే ఉద్దేశాన్ని, ఆ ఉదాహరణని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇవాళ ఏమైపోయింది? అది చిలికి చిలికి గాలివాన్లా తయారైపోయి హిందూ సమాజం చాలామంది ఇతన్ని ఏకిపారేస్తున్నారు. రాజకీయ నాయకులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో పొరపాట్లు, తప్పిదాలు జరుగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. దాన్ని పట్టుకొని భూతద్దం వేసి మైలేజ్ కోసం పాకులాడితే అంతకన్నా దరిద్రమే ఉంటుంది.